మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
raj tarun, మామూలుగా మీ ప్రెస్ మీట్కి ఇంత మీడియా ఇంత హడావుడి అనేది ఉండదు.
యా అండి, నేను అదే ఇందాక కూడా అదే అన్నా కదా, హిట్ కొట్టినప్పుడు కూడా ఎంతమంది రాలేదు.
అదే చెప్ అదే అదే నేను మళ్ళీ చెప్తున్నాను. నేనేం ఏమడుగుతున్నానంటే ఆల్రెడీ కాంట్రవర్సీ వచ్చింది, అందరికీ తెలుసు. దాన్ని కవర్ చేయడం కోసమే అంత మీడియా వెయిట్ చేస్తుంది.
అవునండి.
మీ తిరుగుబాటు అయిపోయిందా, ఇంకా తిరుగుబాటు సరిదిద్దులో ఉందా?
ఏమండి, ఎలిగేషన్స్ చేసేవాళ్ళు వచ్చి బయట మాట్లాడతారు.
ఫస్ట్ పాయింట్.
నేను ఎలిగేషన్స్ చేయట్లేదు. ప్రతి దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నాకు భయపడాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. ఖచ్చితంగా నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను, అవుతున్నా కూడా ఆల్రెడీ. నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది. ఇప్పుడు వాళ్ళు చేసిన మీ అందరి మీడియా ముందు చేసిన ఎలిగేషన్కి దేనికన్నా సరే మీరు ఇన్ని రోజులు మాట్లాడే మాటలు విన్నారు, కానీ ఏ రోజన్నా ఒక ప్రూఫ్ అడిగారా?
ఆ ప్రూఫ్లు వాళ్ళు చూపించాల్సింది చూపిస్తున్నారు, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది.
చూ ప్రూఫ్లు వాళ్ళు చూపించలేదండి. ప్రూఫ్లు వాళ్ళు మేము కోర్టులో చూపించుకుంటాం అన్నారు.
అంటే
నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి I respect all you people, please don't talk about the topic.
అదే
Cinema గురించి మాట్లాడుకుందాం.
అదే లేదు లేదు ఫస్ట్ ఇది అయిపోయాక సినిమా గురించి మాట్లాడదాం.
ఓకే ఓకే డన్ అండి.
Cinema సినిమానే, దానికి ఏం ప్రాబ్లం లేదు.
Yeah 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 yeah
అంటే మెయిన్ ఎలిగేషన్ ఏంటంటే మీరు లివింగ్ టుగెదర్ అనేదే మెయిన్ ఎలిగేషన్.
నేను ఫస్ట్ డే ఆవిడ వచ్చి మాట్లాడిన రోజు ఫస్ట్ డే వచ్చి మీడియా అందరితోనే మాట్లాడాను నేను. నేను ఆ రోజు చెప్పిన దాంట్లో ఏ అబద్ధము లేదు. ఇప్పుడు కూడా ఏ అబద్ధమో చెప్పట్లేదు. అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఆ రోజే వచ్చి ఇప్పుడు నేను ఆ రోజు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా నేను బయటికి రాలేదు, మాట్లాడలేదు అంటే మీరు అడగచ్చు. నేను ఫస్ట్ నేను వచ్చి మాట్లాడాను, అందరి మీడియాతోనే మాట్లాడాను, అందరితోనే మాట్లాడాను, అందరికీ చెప్పాను. ఆ రోజు చెప్పింది మొత్తం పచ్చి నిజం. నేను చెప్పిన ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంది. అది దాటి కూడా ఇంకా చాలా ప్రూఫ్లు నా సోదరుడు శేఖర్ బాషా తీసుకొచ్చాడు. నా దగ్గర కూడా ఇంకా చాలా ఉన్నాయి. అందులో వేరే వాళ్ళ పేర్లు అవి డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురించి బయటపెట్టడం ఇష్టం లేక నేను అవి కూడా బయట పెట్టట్లేదు. నేను ఏది ఏది బయటపెట్టలేదు నేను. అండ్ ఆల్సో మళ్ళీ చెప్తున్నాను, నాకు ఆవిడకి వ్యతిరేకంగా ఏమీ లేదండి. నేను తప్పు కాదు అని మాత్రం నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి దయచేసి ఇక్కడితో ఈ టాపిక్ వదిలేసి సినిమా గురించి మాట్లాడుకుందామా అని చెప్పి చెప్పాను కదా. ప్లీజ్ ప్లీజ్.
అయితే ఒక్కటే ఒక్కటే రా రాజు ఒక్కటే, నువ్వు మీ ఇంట్లో నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు?
ఓకే. ఏమండి, నేను సినిమా గురించి మాత్రమే మాట్లాడతాను.
మీరు మీ ఇంట్లో నుంచి వచ్చేసి అది ఉమ్.
దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
కాదు, ఇది ఒక అమ్మాయికి స- సంబంధించిన విషయం. ఆ అమ్మాయి ఇప్పుడు అంత పబ్లిక్గా వచ్చిందంటే ఆ అమ్మాయి కూడా సఫర్ అవుతుందంటే కదా. పోలీస్ కేసు పెట్టింది, మీ పైన మొత్తం కూడా పెట్టింది. ఆ అమ్మాయికి మీరు అబార్షన్ చేయించారనేది ప్రూఫ్స్ కూడా సహా చూపిస్తున్న పరిస్థితి.
పోలీస్ కేసులో ఎందుకు లేదండి అది? ఆ సెక్షన్ ఎందుకు లేదు? ఆ అబార్షన్ సెక్షన్ ఎందుకు లేదు పెట్టిన ఎఫ్ఐఆర్లో?
ఈ రోజు దాకా మీరు బయటికే రాలేదు కదా, ఇదే కదా ఫస్ట్ టైము. ఆ అమ్మాయి కేసు పెట్టింది కానీ ఆ అమ్మాయి మీడియా ముందుకు వచ్చింది, పోలీస్ పోలీసుల చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి ఉంది.
మైక్ ఇస్తారండి, అరవక్కర్లా. మైక్ ఇస్తారు, అరవక్కర్లా, మైక్ ఇస్తారు.
కాదండి raj tarun గారు,
ఆయన అరుస్తున్నారు. ఓకే, సారీ సారీ సారీ, నేను చెప్తా, నేను క్లియర్గా చెప్తా. ఈ తప్పించుకొని తిరగలేదండి. నేను అయ్యాను అయ్యాను అవును, అడ్వకేట్ అయ్యారు. నేను వాళ్ళు నాకు నాకు నో నాకు నోటీసులు ఇచ్చారు, నేను తిరిగి రెస్పాండ్ అవ్వాలి, నేను అయ్యాను. ఈ టాపిక్ గురించి అయితే ఇంక నేను మాట్లాడనండి. I'm very sorry, I'm not answering to you at all, I'm sorry.
కాదు కాదు మాల్వి గారు, ఇందులో మీ ప మీ పేరు కూడా వినిపించింది కదా, Me me reaction ఏంటి?
అందరికీ సమాధానం చెప్తానండి, not you.
మాల్వి గారి రియాక్షన్ ఒకసారి తీసుకుందాం. మీరు చెప్పండి, మీ పేరు మీద వచ్చింది మొత్తం, మీ ఇద్దరి మధ్య అమ్మాయికి సమస్య అనేసి చెప్తుంది, అసలు ఏం జరిగింది ఏంటి అసలు మీరు? అమ్మాయి వాయిస్ రికార్డింగ్ మొత్తం అన్నీ కూడా బయట పెడుతున్న పరిస్థితి ఉంది ఇప్పుడు.
Uh, so, um, whatever she has put uh, the allegations on me and my brother, uh, I've already submitted the proofs to the cops, and uh, recently she again texted on twenty-fourth July. I have submitted that also, and uh, uh, they are taking the legal action against it. That's all I want to say, because uh, we have not done anything wrong. Uh, my family, we never n- met her, we never, you know, seen her in real. So I don't know who is she, why she is doing that, doing that. And recently, uh, she uh, got uh, connected with those people who are uh, criminals, who uh, stalked me, who stabbed me in twenty twenty. So for me, uh, being a girl, I, you know, advised her not to be in touch with those people, but still she did that. So for me, she's one of them and she's a criminal for me. And uh, I really don't want to say anything against her, but uh, uh, everything will proceed legally, and that's all. That's all I want to say.
Raj raj tarun, రెండు క్వైట్ కాంట్రాస్ట్ ఫిల్మ్స్, పురుషోత్తముడు, తిరగబడరా స్వామి అని. అంటే నువ్వు పురుషోత్తముడుగా ఉండడం వల్ల తిరగబడాల్సి వస్తుందా?
అయి ఉండొచ్చండి, నిజంగానే చాలా మంచి ప్రశ్న అడిగారు. Thank you very much. Of all the things I heard, this actually it made me feel a lot better. But అయి ఉండొచ్చండి. అంటే మనలో ఉన్న అమాయకత్వాన్ని కానీ అడ్వాంటేజెస్ పీపుల్ చాలామంది ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి వ్యతిరేకంగా ఏం మాట్లాడట్లేదు. నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నా, లీగల్గా ప్రొసీడ్ అవుతా. ఇప్పుడు అదే ఇందాక నేను చెప్పినట్టే మన అమాయకత్వాన్ని, మన మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇంత చేస్తే ఎవరికైనా బాధేస్తుంది. నేను మనిషినే కదా, స్క్రీన్లో అయితే పది మందిని కొడతానేమో, లేకపోతే హీరోలాగా ఇదే అయితే ఫైట్ చేస్తాను. నేను మనిషినే కదా, ఆబ్వియస్లీ ఎఫెక్ట్ అవుతాను కదా, బాధేస్తుంది కదా, ఆ బాధతోనే కూర్చొని ఉన్నా తప్ప. అండ్ ఆల్సో నాకు వాళ్ళలాగా ఎలిగేషన్స్ చేసి మీడియా ట్రయల్స్ చేసే ఉద్దేశం అసలు లేదండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ప్రాపర్గా లీగల్గా ప్రొసీడ్ అవుతాను.
ఇందులో ఇప్పుడు ఫస్ట్ లైఫ్లో సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి లావణ్య ప్రొజెక్ట్ చేసి లావ అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
సార్, నాకు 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 ముప్పై రెండేళ్ళండి.
ఈ ఈ మధ్యలో ఈ మధ్యలో
నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు ముప్పై రెండేళ్ళు.
ఎస్
నా ముప్పై రెండవ ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, చాలా మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ అందరితో కూడా ఆబ్వియస్లీ వేల మంది నాకు తెలిసి ఉంటారు కదా ఇప్పటికీ ముప్పై రెండు ఏళ్ళ జీవితంలోని.
ఎగ్జాక్ట్లీ.
ఎవరన్నా ఒకళ్ళు వచ్చి నేను మంచివాడిని కాదు ఇలాంటి వాడిని అని చెప్తే నేనే రెడీగా ముందుకు వస్తాను. ఎవరినైనా అడగండి.
Okay, that's okay. But as a person ఇందాక నువ్వు అన్నట్టుగా as a as a person of human emotions, intense actor కూడా కదా నువ్వు.
obviously చాలా ఎఫెక్ట్ అవుతాం కదండి.
బట్ ఈ రెండింటి మధ్య నీ లైఫ్ ఏ విధంగా ఎఫెక్ట్ అయింది? How could you handle all that?
అంటే టు బీ ఆనెస్ట్ అండి, I'm glad that I'm నేను ఇవాళ వచ్చినందుకు.
సినిమాలు, రిలీజ్లు,
అదర్వైజ్ నేను ఇంకొక వారం పది రోజులు కూడా ఇలాగే ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండేవాడిని. I'm glad I came I came meet all you people because మీతో మాట్లాడాను కాబట్టి అయిపోయి. లేదంటే నేను చెప్పా కదా, I'm I'm hyper sensitive person, చిన్నదానికి కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది నేను. సో ఆబ్వియస్లీ నాకు చాలా బాధ వేస్తుంది, ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతా. అండ్ నేను మాత్రమే కాదు, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అందరూ ఎఫెక్ట్ అవుతారు కదా.
మీ ప్రొడ్యూసర్.
అందరికీ నా గురించి తెలుసు, నా గురించి అందరికీ తెలుసు. తెలిసి ఇలా జరుగుతుంది అంటే ఆబ్వియస్లీ వాళ్ళు బాధపడతారు. అండ్ వాళ్ళు బాధపడడం మాత్రమే కాకుండా ఒకే ఒక్క మీడియా ఛానల్ మా ఇంటికి వెళ్ళి తలుపులు బాది, వాళ్ళు హార్ట్ పేషెంట్స్ అండి, బీపీ పేషెంట్స్, విపరీతం డయాబెటీస్ ఉంది వాళ్ళకి, ఇంటికి వెళ్ళి బాది వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? I'm very sorry.
No, you can't tell that because ఒకటే ఒక మీడియా ఛానల్ అంటే one second why no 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 let us one second let let me talk Raj.
ఏమండి ఏమండి గుమ్మడికాయ దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నాడంట. I'm sorry,
You can't tell that we're media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు I don't want to talk అన్నారు. I don't know why you don't.
I I really don't Talk to you అండి. I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీ మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం, it is not nice, okay?
Raj Tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లైంట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది.
రాజు గారు,
మీ మీ మీద కేసు అయిన తర్వాత లావణ్య గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు.
అవునండి,
పది సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, డెబ్బై ఐదు లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ లావణ్య ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి. I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
Raj Tarun ఈ
ఆమెతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్నీ చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా, కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు. ఉంటే పెడతారు కదా.
Raj Tarun
సారీ, ప్లీజ్ దయచేసి టాపిక్ వదిలేయండి, నాకు నిజంగా బాధేస్తుంది, ప్లీజ్.
రా-
నేను
ఓకే ఓకే ఓకే
రాజు గారు, రాజు గారు,
ఆల్రెడీ చాలా ధైర్యం తెచ్చుకొని బయటకు
తిరగబడి raj
రాజు గారు,
వచ్చాను.
Tarun Raj Tarun
raj తరుణ్
దయచేసి ఈ టాపిక్ తప్పించండి.
మీ మీ మాటల్లో బాధ అర్థమవుతుంది.
గారు, రా- raj tarun గారు, raj tarun గారు, ఇటు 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 ఒకసారి, raj tarun గారు ఇటు ఒకసారి.
మీ మాటల్లో మీ మాటల్లో
ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు? లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైడ్ అవ్వలేదండి, హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా.
ఉమ్, ఉమ్.
అండ్ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అ- అంటే నీకు మీ- అంటే మీరు అంటే మీ celebrity me celebrity me celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told you I'm
ఎందుకు ఆ, సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను.
ఓకే.
లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
Raj Tarun Raj Tarun
Raj Tarun ఎక్కడండి?
బాగుంది బ్రో, వినడానికి చాలా బాగుంది. Thank you very much.
Raj Tarun గారు.
Raj Tarun ఇక్కడ ఇక్కడ ఇక్కడ
రాజు గారు, రాజు గారు
ఇక్కడ కాదు, ఎంతమంది ఉన్నారు స్టేజ్ మీద, నేను ఒక్కడే దొరికి కొంచెం ఎవరిని ఇంకెవరినైనా కూడా
ఈ- ఈ- కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కాదు
raj tarun భయ్యా,
అడగచ్చు కదా.
రాజు గారు, రాజు గారు.
ఏ, raj tarun ఈ ఈ టోటల్ లావణ్య ఎపిసోడ్ చుట్టూ మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి కానీ మిమ్మల్ని హర్ట్ చేయడానికి కానీ వెనక ఎవరన్నా పెద్ద హస్తం ఉందని మీరు అనుకుంటున్నారా?
Okay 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 yeah yeah. నాకు ఏమీ తెలియదండి, నాకు నిజంగా ఏమీ తెలియదండి. పెద్ద హస్తామండి ఎవరు ఉంటారండి నాకు?
ఏమో, అంటే మిమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎవరన్నా రంగంలో దిగారా?
ఎవరు చేస్తారండి అలాగా?
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.